Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీ మీద మనసాయెరా 42వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా 42వ భాగం. విరాట్ నైనిక వైపే ఆరాధనగా చూస్తున్నాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు కొత్తగా? ఎదురుగా మీ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు అంది సిగ్గుపడుతూ విరాట్కే వినపడేటట్లుగా. ఏమీ లేదు, ఇందాక తీసుకున్న వైట్ శారీలో ఫస్ట్ నైట్ రోజు నువ్వెలా ఉంటావో అని ఇమాజిన్ చేసుకుంటున్నా అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. చీ ఓ బావా అంటూ సిగ్గుపడింది. ఎర్రబడ్డ నైనిక చెంపల్ని చూస్తూ, సిగ్గే సింగారమాయనే శ్రీవల్లి, మాటే బంగారమాయనే అని చిన్నగా హం చేస్తూ నైనిక చెంప మీద చిటిక వేశాడు. మరింతగా సిగ్గుపడి, అది సిగ్గే సింగారం కాదు, చూపే సింగారం అంటూ మరింత సిగ్గుపడింది నైనిక. ఇది నా పాట, నాకిలాగే బాగుంది అన్నాడు విరాట్ నైనిక ఎర్రబడ్డ చెంప మీద ముద్దు పెట్టుకుంటూ. ఒరేయ్ మేమున్నాంరా ఎదురుగా అన్నాడు కార్తీక్ అది చూసి. ఇందాక పూజను జాడించిన పిల్ల ఇప్పుడు బావను చూసి సిగ్గుల మొగ్గవుతున్న ఈ పిల్ల ఒక్కరేనా అనుకున్నాడు కార్తీక్ మనసులో. ఉంటే ఏంటంట, కళ్ళు మూసుకోబే అన్నాడు విరాట్. ప్లీజ్ బావా అంది ఏడుపు గొంతుతో నైనిక. నాదేం తప్పులేదు, నువ్వు ఈరోజు మరీ అందంగా కనిపిస్తున్నావు, నేనేం చేయను అన్నాడు భుజాలు ఎగరేసి. కార్తీక్ అన్నయ్య నువ్విట్రా, నేను మాయావదిన పక్కన కూర్చుంటాను అంది. ఏరా మీ చెల్లి చెప్తుందిగా, వస్తావా రా అన్నాడు సీరియస్గా చూస్తూ. నేను రానమ్మా, నీ బావ నువ్వు అనుకున్నంత మంచోడేం కాదు. వాడికి నచ్చని పని చేసి ఎన్నిసార్లు దెబ్బలు తిన్నానో వాడి చేతుల్లో. వేధవ ఎన్నిసార్లు కొట్టాడో నన్ను. నేను రాను. అయినా మా ఆవిడని వదిలిపెట్టి ఈ మాన్స్టర్ గాడి దగ్గరికి నేను రానమ్మా అన్నాడు భయపడుతున్నట్లుగా. అవన్నీ పైనాటకాలే, వాళ్ళిద్దరి మాట ఒకటే. అది నైనికకు మాయకు ఇద్దరికీ తెలుసు. అంతలో బేరర్ వస్తే ఆర్డర్ చెప్తున్నారు కార్తీక్ మాయా. అయినా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడే నిన్నేం చేయటం లేదు, ఇక్కడ అందరిలో ఏం చేస్తానే, అంత భయం ఎందుకు నీకు అన్నాడు నైనికతో. సరే ఇంకా నిన్నేమీ కదిలించను, ప్రశాంతంగా భోజనం చేయి ఓకే అన్నాడు. అలాగే అంటావు, కానీ నీ చేతులు చూడు ఏం చేస్తున్నాయో అంది.
విరాట్ ఎడమ చేతి వేళ్ళు నైనిక నడుం మీద నాట్యం చేస్తున్నాయి. ఏం చెయ్యనే, ఈ ఒక్కరోజే కదా నువ్వు ఉండేది అనుకుంటే నీకు దూరంగా ఉండటం కష్టమవుతుంది అంటూ చెయ్యి వెనక్కి తీయబోయాడు. విరాట్ అలా అనడంతో నైనిక ఆ చెయ్యి తీయకుండా అలాగే గట్టిగా పట్టుకుంది. ఆమె కుడి చేతిని తన చేతిలోకి తీసుకొని, ఇందుకేనే నువ్వంటే రోజు రోజుకి ఇష్టం మరీ మరీ పెరిగిపోతుంది అంటూ ఆ చేతి మీద సున్నితంగా ముద్దు పెట్టాడు. ప్రేమగా విరాట్ కళ్ళలోకి చూస్తూ అలాగే ఉండిపోయింది. ఒరే బాబు, ఫుడ్ వచ్చిందిరా, ఇంటికెళ్ళి చూసుకుందరు కానీ ముందు తినండి, నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది, చాలా టైం అయిపోయింది అన్నాడు కార్తీక్. నీ నోటికేమైనా ప్లాస్టర్ వేశామా ఏంట్రా, తినొచ్చుగా అన్నాడు విరాట్. మాయ మాత్రం ఇంకా షాక్ నుంచి పూర్తిగా తేరుకోలేదు. అసలు ఇందాక మాట్లాడింది నైనికేనా అని ఇప్పటికీ అనుమానంగా ఉంది మాయకి. కానీ నైనిక భలే నచ్చేసింది మాయకి. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ లంచ్ కానిచ్చారు. మాయా వాళ్ళకి ఇంకా ఏదో షాపింగ్ ఉందని, రేపు మార్నింగ్ తాము బెంగళూరు వెళ్ళిపోతామని చెప్పారు. మ్యారేజ్కి 2-3 రోజుల ముందైనా రమ్మని మరీ మరీ చెప్పింది నైనిక. తప్పకుండా ముందే వస్తాం, అన్నయ్య వదిన రాకుండా అసలు నీ పెళ్ళి ఎలా జరుగుతుంది అని భరోసా ఇచ్చారిద్దరు. నువ్వు కూడా వెళ్తావా వాళ్ళతో షాపింగ్కి అన్నాడు విరాట్. లేదు బావా, నేను ఇంటికి వెళ్తాను, ఇంకా సర్దుకోవలసినవి ఉన్నాయి అంది. కార్తీక్ వాళ్ళు వెళ్ళిపోయారు. నైనిక విరాట్ ఇంటికి బయలుదేరారు. నీకు పని ఉంటే ఆఫీస్కి వెళ్ళు బావా, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, టైం వేస్ట్ ఎందుకు, నైట్ మాత్రం ఎర్లీగా వచ్చేయి బావా, వెయిట్ చేస్తూ ఉంటాను అంది. నైనిక పూజ గురించి ఏమైనా అడుగుతుందేమో అని ఎదురుచూశాడు. నైనిక ఆ విషయమే ఎత్తలేదు. సరే క్యాబ్ చూడరా నైని, ఇంటికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావటం అంటే 1 అవర్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ మిడ్ నైట్ దాకా నిన్ను వెయిట్ చేయించాల్సి వస్తుంది అన్నాడు. క్యాబ్ దొరికింది బావా, 10 మినిట్స్లో వస్తుంది అని చెప్పింది. కారు ఓ పక్కగా ఆపాడు. నైనిక చెయ్యి తీసుకొని తన చెంపకు ఆనించుకొని అలాగే చూస్తూ కూర్చున్నాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు కొత్తగా అంది. ఏంటో మరి ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావే, ఇది నా చిట్టి నైనియేనా అనిపిస్తుంది అన్నాడు ఆమె చేతిని పెదవుల మీదకి తెచ్చుకుంటూ. నైట్ నేను వచ్చే వరకు ఉండకు, పడుకో, నేను వచ్చాక లేపుతాను. డైలీ అలా వెయిట్ చేస్తున్నావు, నిద్ర సరిపోక మొహం చూడు ఎలా వాడిపోతుందో, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ కూడా వస్తున్నాయి అన్నాడు. మరి నువ్వు ఉంటున్నావు కదా బావా, ఇంకా నువ్వు డే అంతా తిరుగుతున్నావు, వర్క్ చేస్తున్నావు, మరి నువ్వెందుకు అలా కావటం లేదు అంది.
నాకు తట్టుకునే స్టామినా ఉంది, నీకు లేదు అని అర్థం. అందుకే వెయిట్ చేయకుండా నిద్రపో అని చెప్తున్నాను రోజు, వింటే కదా అన్నాడు ముద్దుగా నెత్తి మీద ఒకటి వేస్తూ. పడుకుందామని ట్రై చేస్తున్నా బావా, కానీ నిద్ర రావటం లేదు, ఏం చెయ్యను? అయినా ఈ ఒక్కరోజేగా, రేపటి నుంచి 7 గంటలకే పడుకుంటాలే అంది. రేపటి నుంచి ఈ నిద్ర కూడా ఉండదేమో చూడు అన్నాడు. ఎందుకు ఉండదు? ఇప్పుడంటే నీకోసం వెయిట్ చేస్తున్నాను, అప్పుడు అలా వెయిట్ చేయాల్సిన పని ఉండదు కదా అంది. నిద్ర ఎందుకు పట్టదో రేపటి నుంచి అర్థమవుతుందిలే అన్నాడు విరాట్ నవ్వుతూ. ఇంతలో క్యాబ్ వచ్చింది. నైనికని క్యాబ్లో ఎక్కించి బాయ్ బంగారం, టేక్ కేర్ అని డ్రైవర్ నెంబర్ తీసుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు. క్యాబ్ కదిలాక తను వెళ్ళిపోయాడు. విరాట్కి కూడా ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది. నైనికని ఈరోజు అస్సలు వదలాలి అనిపించటం లేదు. కానీ తప్పదు, ఇప్పుడు కంపల్సరీ అటెండ్ అవ్వాల్సిన మీటింగ్ ఒకటి ఉంది, దానికి లేట్ అవుతుంది అనే నైనికని క్యాబ్లో పంపించాడు. చిన్నప్పటి ఆటలు తప్పితే పెద్దయ్యాక ఇద్దరూ ఎక్కువగా మాట్లాడుకున్నది కూడా లేదు. అయినా కూడా దానికి నా మీద ఎందుకు అంత పిచ్చి నమ్మకం? ఆ అమ్మాయి గురించి అడిగితే నేను హర్ట్ అవుతాను అనుకుందా? ఇంతసేపైనా అసలు కనీసం ఆ మాట కూడా ఎత్తలేదు. నైని, you are గ్రేటే. ఇంకో అమ్మాయి అయితే ఎంత రచ్చ చేసేదో, ఎంత గొడవ జరిగి ఉండేదో ఇప్పటికిప్పుడు మ్యారేజ్ ఆగిపోయినా కూడా ఆశ్చర్యపోయే పని లేదు. ఎంతైనా నా చిట్టి నైని బంగారం అనుకున్నాడు. షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళారు కార్తీక్, మాయా. కాసేపు అత్తగారి దగ్గర కూర్చొని ఆమెతో మాట్లాడి తాను షాపింగ్ చేసినవన్నీ చూపించింది. ఇది మన విరాట్ భార్య నైనిక కోసం తీసుకున్నామత్తయ్య అని చెప్పింది. మీరే నయమే, బెంగళూరులో ఉన్నా కూడా ఆ అమ్మాయితో పరిచయమైంది. హైదరాబాద్లో ఉండి కూడా నేను ఆ అమ్మాయిని చూడలేదు. మీరు చెప్తుంటే వినటమే తప్ప. ఒకసారి ఇంటికి తీసుకురావాల్సింది మాయా అంది ఆవిడ. లేదత్తయ్యా, తను కూడా రేపు మార్నింగ్ విజయవాడ వెళ్ళిపోతుందట, సర్దుకోవాల్సినవి ఉన్నాయి అని వెళ్ళిపోయింది. అయినా ఏముందిలే అత్తయ్యా, ఇంకో 10 డేస్లో మ్యారేజ్ ఉంది కదా, ఒక్కసారి పెళ్లిలో చూసేద్దరత్తయ్యా అంది మాయా. మేం కూడా 2 రోజుల ముందే వస్తాం అంది. అలాగైతే మరి మీరు పెళ్లి వరకు ఆగొచ్చు కదా, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ రావటం ఎందుకు, మీరు కూడా ఇక్కడ 4 రోజులు ఉన్నట్లుంటుంది అంది ఆవిడ. నైనిక షాపింగ్ కోసమని రమ్మని గొడవ చేస్తే ఎక్కడివక్కడ వదిలేసి హడావుడిగా వచ్చేశాం. మళ్ళీ 1 వీక్లో మ్యారేజ్ కోసం రావాలి కదా అత్తయ్య, కార్తీక్కి కూడా రేపటి నుంచి గేమ్ ఉంది అని సర్ది చెప్పింది.
ఇంకాసేపు అత్తగారితో కబుర్లు చెప్పి డిన్నర్ చేసి తమ రూమ్కి వెళ్ళింది మాయ. కార్తీక్ ఇప్పుడే వస్తా అంటూ బయటకు వెళ్ళాడు. మాయ నైనిక గురించే ఆలోచిస్తూ అలసటగా బెడ్ మీద వాలింది. అసలేంటి ఈ పిల్లకి అంత గుడ్డి నమ్మకం? ఇదే సిట్యుయేషన్ నాకు వస్తే తను అలా అంత ధైర్యంగా మాట్లాడలేదేమో. ముందు ఆమె చెప్పేది నిజమా కాదా అని ఆలోచించేది తప్పనిసరిగా. కానీ నైనికకి ఒక్క క్షణం కూడా డౌట్ రాలేదు విరాట్ మీద. విరాట్ తప్పు చేశాడు అనే మాట పూజ చెబుతుంటే సహించలేకపోయింది నైనిక. అందుకే ఆమె చెంప పగలగొట్టింది. అదే తనైతే ఆ సిట్యుయేషన్లో ఏం చేసేది? ఖచ్చితంగా ఇలాగైతే చేసేది కాదు. కార్తీక్ మీద డౌట్ వచ్చేది తనకి. ఇలాంటి సిట్యుయేషన్ తను ముందే ఫేస్ చేసింది. ఒక్క క్షణం కూడా నైనికలా ఆలోచించలేకపోయింది తను. ఏ తప్పు చేయని కార్తీక్ని అనుమానించింది, అసహ్యించుకుంది. అతని నుంచి శాశ్వతంగా దూరం అవ్వాలనుకుంది. విరాట్ పూర్తిగా అర్థమయ్యేలా చెప్తే కానీ తన మైండ్కి ఎక్కలేదు. అప్పటి వరకు కార్తీక్ తప్పు చేశాడు అనే భ్రమలోనే ఉంది. నైనిక చిన్నపిల్ల, అలాంటి పిల్లను ఎందుకు చేసుకోవాలనుకుంటున్నాడు విరాట్ అని కార్తీక్ను కూడా అడిగింది తను. వాళ్ళిద్దరికీ చిన్నప్పుడే పెళ్లి సెట్ చేశారట. వీళ్ళిద్దరూ కూడా ఇప్పటికీ ఆ బంధాన్ని వదులుకోవాలి అనుకోవటం లేదట. అందుకని దాన్ని శాశ్వతంగా పెళ్లి బంధంగా మార్చుకుంటున్నారు. వయసుదేముందిలే, వెనుకటి కాలంలో ఆ వయసుకే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళు. వయసు తేడా అని ఇప్పుడు చూస్తున్నారు కానీ అన్నాడు. అయినా వాళ్ళిద్దరికీ మాత్రం 5 సంవత్సరాలేగా తేడా, 10-15 సంవత్సరాలేం తేడా లేదుగా. మనసులు కలిసినప్పుడు వయసు తేడా పెద్దగా ఇబ్బంది పెట్టదులే అన్నాడు కార్తీక్. అంటే వాళ్ళందరికీ ఉన్న అవగాహన తనకు లేదా అనిపించింది తొలిసారిగా మాయకు. ఏంటి బేబ్స్ తెగ ఆలోచిస్తున్నావు, మనిషి వచ్చింది కూడా తెలియట్లేదు అన్నాడు మాయ పక్కన వచ్చి వాలుతూ కార్తీక్. ఏం లేదు, జరిగిందంతా విరాట్ కూడా విన్నాడా అంది. విన్నాడు, చూశాడు. ఏం అన్నాడు. ఏమన్నాడు అంది మాయ. ఏమంటాడు, న్యాచురల్. తన మరదల్ని చూసి ప్రౌడ్ ఫీల్ అయ్యాడు. ఏ హస్బెండ్ అయినా వైఫ్ నుంచి కోరుకునేది అదే కదా అన్నాడు. నేను నిన్ను అప్సెట్ చేశాను కదా, అప్పట్లో నిన్ను అనుమానించి అసహ్యించుకున్నాను, బాధపడ్డావా నిన్ను నమ్మలేదని అంది మాయ. న్యాచురల్ కదా అన్నాడు. నిజంగా చాలా బాధపడ్డావా అంది కార్తీక్ హృదయం మీద తల పెట్టుకుని సెటిల్ అవుతూ.
అవును, ముందసలు నువ్వెందుకు అలా ఉన్నావో అర్థం కాలేదు. విరాట్ గాడు చెప్పాకే తెలిసింది అసలు విషయం. అప్పుడు వెళ్ళి వాళ్ళని నాలుగు పీకాననుకో, కానీ చాలా బాధ అనిపించింది. అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు. వాళ్ళు అక్కడ ఒక సీన్ క్రియేట్ చేశారు, నీకు చూపించారు. నువ్వు అది నమ్మావు, నన్ను నమ్మలేదు. దానికి చాలా బాధ అనిపించింది. కానీ అప్పుడున్న సిచ్యుయేషన్లో ఎవరైనా అదే నిజం అనుకుంటారులే అనుకున్నాను. కానీ నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నావు అని తెలిసినప్పుడు మాత్రం ఇదేనా నన్ను అర్థం చేసుకుంది అని అప్పుడు మాత్రం చాలా బాధ వేసింది. ఈరోజు నా చెల్లిని చూస్తే వాడేమో కానీ నేను మాత్రం చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యాను. 1 సెకండ్ కూడా ఆ అమ్మాయి మాట నమ్మలేదు. ఆ అమ్మాయి అంతగా ఏడ్చి చెప్తున్నా కూడా విరాట్ తప్పు చేశాడు అనే థాట్ అసలు నైనిక మైండ్లోకి రాలేదు. గమనించావా? ఆ మాట కూడా సహించలేకపోయింది. ఆ పిల్ల చెంప వాచిపోయిందనుకుంటా. ఆ పిల్ల మీ రిలేటివా కదా, ఏమొచ్చింది దానికి అలా బిహేవ్ చేస్తుంది అన్నాడు. ఏముంది, నన్ను చూసి కుళ్ళుకుంటుంది. నీకేమమ్మా గొప్పింటి కోడలైపోయావు అని అంటుంది ఎప్పుడు. నాకు కూడా మీ ఆయన లాంటి వాడిని సెట్ చేయొచ్చు కదా అని అంటుంటే నేనేదో తమాషాకే అంటుంది అనుకున్నాను. మన పెళ్లిలో చూసింది విరాట్ని, అప్పటి నుంచే లైన్ వేస్తుందనుకుంటా. విరాట్ యుఎస్లో ఉన్నప్పుడు 1-2 సార్లు నేనే బుక్స్ తెమ్మని తన దగ్గరికి పంపాను. ఆ పరిచయంతో ఇలాంటి ప్లాన్ వేసినట్టుంది. నాకెప్పుడూ చెప్తూ ఉండేది విరాట్ తనని ప్రేమిస్తున్నాడని, అదని ఇదని చెప్తుంది ఈ మధ్య. విరాట్ అలాంటి మాట ఏమీ చెప్పకపోయేటప్పటికీ అతని మనస్తత్వం తెలిసినా నేను నమ్మలేదు ఆ విషయం. అందుకే మీకెవరికీ చెప్పలేదు ఆమె మాటలు. నా ద్వారా విరాట్కి తన లవ్ విషయం చెప్పాలని, అది నా దగ్గర నాటకాలు ఆడుతుందని, విరాట్కి ఆ మాట చెప్పేంత చనువు ధైర్యం తనకి లేవని నాకు అర్థమైంది. అందుకే నేను పూజ విషయం విరాట్కి కానీ నీకు కానీ చెప్పలేదు. అది తప్పేమో అని నాకు అనిపించింది ఈరోజు అంది మాయా. మీకు చెప్పి ఉంటే ఈరోజు అది ఇంత దూరం వచ్చేది కాదేమో. అది విరాట్ డబ్బు చూసి అతన్ని లవ్ ట్రాప్లోకి దింపాలని చూసింది. పైగా దాని అందం మీద దానికి చాలా నమ్మకం. ఎలాంటి మగవాడైనా తన అందం చూసి తన చుట్టూ చొంగకార్చుకుంటూ తిరుగుతాడని. తన అందంతో విరాట్కి గాలం వేయాలని చూసినట్లుంది. అది కుదరక నా ద్వారా మంచి చేసుకోవాలని చూసింది. అది కుదరక ఈ ప్లాన్ వేసినట్లు ఉంది. ఏ అమ్మాయి అయినా ఓ అందమైన అమ్మాయి వచ్చి నీకు కాబోయే భర్తకి నాతో లవ్ అఫైర్ ఉందంటే తట్టుకోలేదు. ఇంకేమీ ఆలోచించకుండా పెళ్లి క్యాన్సిల్ చేసుకునేది మామూలు అమ్మాయి అయితే.
కానీ పాపం ఈ ఐడియా కూడా బెడిసి కొట్టింది పూర్ పూజ అంది. కానీ నైనిక మాత్రం చాలా గ్రేట్. నేనైతే ఖచ్చితంగా ఇలా మాట్లాడేదాన్ని కాదేమో, ఇలా ఆలోచించేదాన్ని కాదు, నిన్ను అనుమానించేదాన్ని. ఒకసారి అలాగే చేశాను కదా ఆల్రెడీ అంది మాయ బాధగా. వదిలేయ్ మాయా, జరిగిపోయింది ఎందుకు ఇప్పుడు? ఆ రోజు సిట్యుయేషన్ అలా ఉంది, నువ్వు అనుమానించటంలో తప్పులేదులే అన్నాడు. నువ్వెంత సర్ది చెప్పినా ఆ రోజు నేను చేసింది చాలా తప్పు కార్తీక్. నీ గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. నువ్వు అలా చేస్తావా లేదా అని కూడా నేను ఆలోచించలేదు. నాకంటే 4-5 ఏళ్ళు చిన్నదైన నైనికకి తన బావ మీద ఉన్న నమ్మకం నాకు నా భర్త మీద లేకుండా పోయింది. నిజంగా నాకు సిగ్గుగా అనిపిస్తుంది కార్తీక్ అది తలుచుకుంటే అంది మాయ బాధపడుతూ. వాళ్ళ విషయం వేర్లే మాయా, వాళ్ళది మధ్యలో ఏర్పడిన బంధం కాదు, పుట్టిన దగ్గర నుంచి ఉన్న బంధం, పైగా రక్త సంబంధం. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ ప్రేమను ఎంకరేజ్ చేశారు, పెంచి పోషించారు. వాళ్ళకి వాళ్ళ మనస్తత్వాలు పూర్తిగా తెలుసు. వాళ్ళని మనతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మన మధ్య కూడా చాలా ప్రేమ ఉంది. మన ప్రేమని ఇంకొకళ్ళతో పోల్చుకొని తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నీకు ఇష్టం లేని వాటిని కూడా నా కోసం భరించావు. నేనంటే ప్రాణం పెడతావు. నా ఇష్టాన్ని నీ ఇష్టంగా తీసుకుంటావు. ఇలాంటి వైఫ్ దొరికినందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి అని చాలాసార్లు అనుకున్నాను. ఇప్పుడు కూడా అనుకుంటున్నాను. నేను కూడా మంచి హస్బెండ్నే అమ్మాయి. నీకోసం నాకు ఇష్టమైన వాటిని త్యాగం చేశాను నేను, కేవలం నీ ప్రేమ కోసం, నువ్వు బాధపడకూడదని. మంచి హస్బెండ్నా కాదా అన్నాడు. చాలా అంటే చాలా మంచి హస్బెండ్ నా ముద్దబ్బాయి అంది అతని మీసం పట్టుకుని లాగి పెదవులపై గాఢమైన ముద్దిస్తూ. ఇదిగో ఇందాక తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయన్నావని బుద్ధిగా పడుకుని మాటలు చెప్తున్న వాడిని ఇలా ప్రొవోక్ చేస్తావు, తర్వాత కుయ్యో మర్రో నా వల్ల కాదు అంటావు అన్నాడు ఆమెను తన బిగి కౌగిట్లో బిగిస్తూ. అబ్బో, నేను కుయ్యో మర్రో అంటే వదిలేసినట్లు అంది మూతి తిప్పుతూ. ఓ పక్క ఇలా టెంప్ట్ చేస్తూ వదిలేయమంటే ఎలాగే అన్నాడు ఆమె నడుము మడతలను సరిచేస్తూ, నాభి చుట్టూ ముద్దులు పెడుతూ దాని లోతును కొలుస్తున్నాడు. నరాలన్నీ ఒక్కసారి జివ్వుమన్నాయి. దొంగ సచ్చినోడు నా వీక్ పాయింట్ బాగా కనిపెట్టాడు అనుకుంటూ అతని తల మీద చేయి వేసి తనకేసి హత్తుకుంది.
విజయ గర్వంతో సన్నగా నవ్వాడు. ఆమె ఒళ్ళంతా తన పెదవులతో ముద్రలు వేస్తున్నాడు. అతని పెదవుల స్పర్శ కలిగించిన తాపానికి వలువలు భారమై ఎప్పుడో దూరమయ్యాయి. ప్రణయావేశంతో ఊపిరి భారం అవగా లయబద్ధంగా కదులుతున్న ఆమె ఘనమైన అందమైన ఎద సంపదపై దాడి చేశాడు. అతని తలని బలంగా తనకేసి హత్తుకుంది. లవ్ you Karthik అంటూ పలవరిస్తుంది. మోహావేశంతో బలంగా ఆమెలో ప్రవేశించాడు. ముద్దడా చిన్నగా అంటూనే ఆర్తిగా తనలో కలిపేసుకుంది అతణ్ణి. అతని బలమైన తాకిడికి కదిలిపోతూనే అతడినే తన ఆలంబనగా అల్లుకుపోతుంది. అతని ధాటికి కొంచెం కష్టంగా ఉన్నా ఎంతో ఇష్టంగా అతనికి తన పూర్తి సహకారం అందిస్తూ అతని సంతోషమే తన సంతోషంగా, అతని ఇష్టమే తన ఇష్టంగా తన అందాన్ని అతనికి నైవేద్యంగా సమర్పించుకుంటుంది. ఒకరికి ఒకరు సహకరించుకుంటూ ఎవరు గెలిచారో ఎవరు ఓడారో తెలియని ఆ యుద్ధంలో తృప్తి మాత్రం ఇద్దరికీ మిగిలింది. అలసిన దేహాలు ఆయాసంతో సేద తీరుతున్నాయి. లవ్ you మాయా అన్నాడు ఆమె పెదవుల మీద సున్నితంగా అద్దుతూ. ప్రణయం తర్వాత ఇష్టంగా ఇచ్చే ఆ చిరుముద్దు ఇచ్చేంత తృప్తి ప్రపంచంలో దేనికి ఉండదేమో. లవ్ you టూరా ముద్దబ్బాయ్ అంది అంతే ఇష్టంగా తన పెదవులతో అద్ది. సారీనే, స్మూత్గా ఉందామనుకుంటా, కానీ నా కంట్రోల్లో ఉండటం లేదు అన్నాడు బాధగా. హే కార్తీక్, it's okay, నువ్వు నీలా ఉంటేనే బాగుంటుంది నాకు అంది అతన్ని సముదాయిస్తూ. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇంతకీ నైట్ విరాట్ ఇంటికి వచ్చాక పూజ విషయం నిలదీస్తుందా నైనిక? ఏమని అడుగుతుంది? లేక విరాట్ మీద నమ్మకంతో ఆ విషయాన్ని వదిలేస్తుందా? ఎవరైనా అలా వదిలేయలేరు. తప్పకుండా తన డౌట్ తీర్చుకోవటానికైనా అడగాలి. మరి అడుగుతుందో లేదో, దానికి విరాట్ ఏం చెప్తాడు? ఒకవేళ అడగకపోయినా కూడా విరాట్ చెప్తాడా ఆ విషయం? ఇద్దరి మధ్య ఆ విషయం ప్రస్తావనకు వస్తుందా లేదా? పైకి బింకంగా మాట్లాడిన నైనిక మనసులో విరాట్ మీద ఏమైనా అనుమానం వచ్చిందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్ తప్పనిసరిగా వినాలి, అంతే కదా? వింటారు కదా? ఓకే, మీకు కనుక ఈ కథ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.